Praise the Lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఉదయ కాలంలో మనం ధ్యానం చేయుచున్నటువంటి వాక్యము నెహెమ్యా గ్రంథము ఐదో అధ్యాయము చివరి వచనం అనగా పంతొమ్మిదో వచనం. ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తా ఉంది. నా దేవ, ఈ జనులకు నేను చేసిన సకలమైన ఉపకారం బట్టి నాకు మేలు కలిగినట్లుగా నన్ను దృష్టించుము. దేవుని దగ్గర నెహెమ్యా గారు చేస్తున్నటువంటి ప్రార్థన విజ్ఞాపన ఏంటి అనగా, దేవా ఇదిగో ఈ ప్రజలకు అనగా ఇశ్రాయేలు ప్రజలకు, యెరూషలేము కాపురస్తులకు నేను చేసిన సకల ఉపకారం బట్టి కూడా నాకు మేలు కలిగినట్లుగా నన్ను దృష్టించుము. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేయవాడు వర్ధిల్లునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. అంతేకాదు, ఇశ్రాయేలు ప్రజల కొరకు అనగా దేవుని యొక్క సంఘము కొరకు, దేవుని స్వాస్థ్యమైన ప్రజల కొరకు ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే వారి కొరకు సహకారులుగా ఉంటారో, ఎవరైతే వారి కొరకు శ్రమ పడతారో, ఎవరి కొర ఎవరైతే వారి కొరకు వారి ముందుకొచ్చి నిలబడతారో వారి పక్షాన దేవుడు తప్పనిసరిగా కృప చూపేవాడుగా ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, ఎందుకనగా దేవుడు తన ప్రజలను అత్యధికంగా ప్రేమించే దేవుడు. దేవుడు తన ప్రజలను అత్యధికంగా మరి ఆస్వాదించే దేవుడు. ఆ ఆస్వాదించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆ ప్రజలను గణపరచాలని కోరుకునే దేవుడు మరి తన ప్రజలకు ఎవరైతే సహకారులుగాను ఉపకారులుగాను ఉంటారో వారిని తప్పనిసరిగా దేవుడు ఆస్వాదించేవాడిగా ఉన్నాడు. ఇక్కడ నెహెమ్యా యొక్క జీవితాన్ని మనం చూస్తే, నెహెమ్యా ఒక ప్రాంతంలో ఒక రాజు దగ్గర ఆయన రాజుకు గిన్నె అందించేవాడిగా అనగా ద్రాక్షరసం అందించే వ్యక్తిగా ఉన్నాడు. కానీ ఒకానొక రోజున యూదుల ప్రాంతం నుంచి అనగా యెరూషలేము నుంచి కొంతమంది తన బంధువులైనటువంటి వారు, తన మిత్రులైనటువంటి వారు ఆ దేశానికి వచ్చినప్పుడు నెహెమ్యా వారిని కలిసి వారితో మాట్లాడినప్పుడు ఈ యెరూషలేము గురించి, గోడల గురించి వారి వేదనతో అక్కడ ఉన్న పరిస్థితిని వివరించినప్పుడు ఆ నెహెమ్యాకి తన పట్టణం గురించి, తన పితరుల యొక్క సమాధులు కలిగిన పట్టణం గురించి ఎంతో చింత కలిగి వేదన కలిగి బహు చింతాక్రాంతుడై ఆయన ఏం చేశాడంటే దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి రాజు దగ్గర సెలవు తీసుకుని యెరూషలేములోనికి ఆ గోడలు కట్టించడానికి బయలుదేరి వచ్చాడు. అయితే అక్కడ ఉన్న ప్రజల యొక్క హృదయాలు కూడా దేవుడు తెరిచారు కనుక, ఈ ప్రయత్నము ఆకాశమందున్న దేవుడిదే కనుక ఆ ప్రయత్నాన్ని దేవుడు సఫలం చేస్తూ వచ్చారు. అయితే ఆ క్రమంలో కొంతకాలము అక్కడ తన ఆ పనులు జరుగుతున్నటువంటి కాలంలో దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలో ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఈ జనులకు నేను చేసిన సకల ఉపకారమును బట్టి నన్ను దృష్టించుము, నాకు మేలు కలిగినట్లుగా సహాయం చేయము. చూడండి, రాహాబు అనే వేశ్య ఇశ్రాయేలు ప్రజలు వేగులు వారు యెరికో పట్టణానికి వచ్చినప్పుడు ఆమె ఆ దేశము పక్షము ఎంత మాత్రం ఉండక యెహోవా దేవుడే దేవుడని, ఆ ప్రజలకు తప్పనిసరిగా దేవుడు యెరికో పట్టణాన్ని అప్పగిస్తాడని ఆమె గుర్తించి దేవుని ప్రజలైనటువంటి వేగుల వారికి ఆమె ఉపకారం చేసింది. అందుకే రాగల కాలంలో, రానున్న కాలంలో, రాబోయిన కాలంలో అక్కడ యెహోషువ చేత ఆమె బయటకు తీసుకురాబడి ఆమె రక్షించబడినట్లుగా, తను కలిగిన కుటుంబం అంతా కూడా రక్షించబడినట్లుగా వారు తదుపరి కాలంలో ఇశ్రాయేలు ప్రజలు జనాంగంలోనూ మరి ముఖ్యంగా రాహాబు వేశ్య క్రీస్తు యొక్క వంశావళిలో కూడా వచ్చినట్లుగా కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడగలుగుతున్నాం. కారణం ఏంటంటే ఆమె దేవుని ప్రజలకు ఉపకారం చేసింది కాబట్టి. అలాగే పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది దేవునికి, దేవుని ప్రజలకు ఎవరైతే ఉపకారం చేశారో ఆ ఉపకారం చేసిన వారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు, దేవుడు ఎంతగానో దీవించినట్లుగా మనం చూస్తున్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని ప్రజలకి విరోధంగా ఎవరైతే ఉన్నారో, దేవుని ప్రజలకు ఎవరైతే విరోధంగా చెయ్యి ఎత్తారో దేవుడు వారికి విరోధంగా చెయ్యి ఎత్తాడు. దేవుడు వారిని సమూలంగా నాశనం చేసినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు యాత్రలో వస్తూ ఉన్నప్పుడు వారికి అమాలేకులు విరోధంగా, దేవునికి విరోధంగా వారు చెయ్యెత్తారు. అయితే ఈ కనాను దేశంలోకి వచ్చిన తర్వాత దేవుడు సౌలు రాజును ఎన్నుకున్న తర్వాత పంపించి ఆ దేశంలో ఆ దేశంలో ప్రజలు సమస్తాన్ని కూడా నాశనం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంతేకాదు, దేవుని ప్రజలకి దేవునికి విరోధంగా చేయవెత్తిన వారు ఎక్కడ కూడా వర్ధిల్లినట్లుగా దేవుని యొక్క వాక్యము మనం చదవలేం ప్రియ దేవుని సంగమా. ఎందుకంటే దేవుడు గొప్ప శక్తిమంతుడు కాబట్టి సృష్టికర్త అయిన ఆయనకి విరోధంగా మనం నిలవలేము. అందుకే సౌలా సౌలా నువ్వెందుకు మునుకోలకు ఎదురు తంతున్నావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని సంగమా, దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని ప్రజలైన వారి కొరకు, దేవుని సంఘము కొరకు మనం చేసిన ఉపకారం బట్టి, ఆ సంఘానికి మనము అందిస్తున్నటువంటి తోడ్పాటును బట్టి, దేవుడు దేవుని ప్రజల కొరకు మనం ఏదైతే ప్రయాసపడుతున్నామో దాన్ని బట్టి దేవుడు మనల్ని జ్ఞాపకం ఉంచుకుని మనల్ని గొప్పగా ఆశీర్వదించే దేవుడు. ఒకానొక రోజున మోషే పుట్టిన కాలములో ఆ ఫరో రాజు మంత్రసాలను పిలిచి, ఇదిగో ఫలానా వయసు కలిగినటువంటి బిడ్డలను చంపేయమని చెప్పినప్పుడు ఆ మంత్రసానులు ఆలోచించుకుని ఇది దేవునికి విరోధమైన కార్యం, మనం ఆ విధంగా చేస్తే దేవుడు మనల్ని శపిస్తాడని ఒక జ్ఞానంతో వారు ఏ మాత్రము కూడా పిల్లల్ని చంపక వారు రాజు పిలిచి అడిగినప్పుడు వారు హెబ్రీ స్త్రీలు చురుకైన వారిని ఆయన మేము వెళ్ళేసరికి వారి బిడ్డలు వారి కని వారి కానుపీట మించి తీసుకుంటున్నారని చెప్పినప్పుడు రాజు వారిని ఏమి చేయలేకపోయాడు. కానీ వారు చేసినటువంటి ఆ పనిని బట్టి, ఆ ఉపకారాన్ని బట్టి దేవుడు వారికి వంశాభివృద్ధిని కలగజేసినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని సంగమా, ఇరవై కాల సమయంలో వాక్యం వింటున్న మన జీవితాల్లో దేవుని సంఘానికి, దేవుని ప్రజలకి మన తోడ్పాటుగాను ఉపకారులుగాను మనం ఉంటే ఆ ఉపకారాన్ని బట్టి దేవుడు మనల్ని గుర్తించి మన గొప్ప మేలుతో నింపగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో విన్న వాక్యాన్ని బట్టి ప్రభువా, మేము అయా తండ్రి నాయన నీ పని కొరకు, నీ జనుల కొరకు అయా ఉపకారం చేసే మనసు మాకు దయచేయండి తండ్రి. ఆనాడు నెహెమ్యాకు కలిగిన మనసు, రాహాబుకు కలిగిన మనసు తండ్రి నాయన ప్రభా, మంత్రసానులు కలిగిన మనసు తండ్రి మా జీవితాల్లో మాకు నువ్వు కలగ చేయండి. ఇదిగో దావీదు ఒకానొక సమయంలో అరణ్యములో ఆకలితో అలమటిస్తున్నప్పుడు బర్జిలై అనేటువంటి ఒక వ్యక్తిని ఆయన ప్రభా దాన్ని గమనించి ఇదిగో తన యొక్క కుమారుల చేత తన పనివారి చేత దావీదుకి ఎంతో గొప్ప ఆహారం పంపించాడు తండ్రి. దాన్ని బట్టి అతను ఎంతగానో దీవించబడ్డాడు ప్రభా. ఒకనొక రోజున అయా తండ్రి నాబాలు అయా తండ్రి నాయన దావీదు ఆహారం కొరకు పంపితే అయా దావీదును తిరస్కరించాడు తండ్రి. దాన్ని బట్టి నాబాలు మత్తబడ్డాడు ప్రభా. ఆ స్థితి మాలో వద్దు, ఆ స్థితి మాలో తొలగించి ఇదిగో అయా దావీదుకు సహకారిగా బర్జిల్లయి ఎలాగైతే ఉన్నాడు అలాగే మా జీవితాల్లో మేము ఉండినట్లుగా కృప చూపించి కాపాడమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.